రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. మంత్రి సీతక్క నియోజకవర్గం ములుగులో ఉద్రిక్తత. ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లి అటవీశాఖ అధికారులు స్థానిక పోడు రైతుల మధ్య వాగ్వివాదం. గత నలభై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూమిలో ఇటీ ఇటీవల అటవీశాఖ అధికారులు పండ్ల మొక్కలను నాటి వచ్చే ఫలసాయాన్ని రైతులకు వినియోగించుకోవాలని కోరగా అంగీకరించిన రైతులు. కాగా ఈరోజు మళ్లీ అటవీశాఖ అధికారులు తుమ్మ చెట్లను నాటేందుకు ప్రయత్నించగా అడ్డుకున్న రైతులు. దీంతో అటవీశాఖ అధికారులు స్థానిక పోడు రైతుల మధ్య నెలకొన్న ఉద్రిక్తత. కొందరు అటవీశాఖ అధికారులు అత్యుత్సాహం చూపిస్తూ ఇక్కడ నేనే రాజు నేనే రాణి అంటూ పేద పోడు రైతుల కంచంలో మన్ను పోస్తున్నారు అంటూ మా ఉసురు మా ఏడుపులు ఈ అధికారుల కుటుంబాలకు సోకి అందరూ సర్వనాశనమైపోవాలి అని రోదిస్తూ శోకిస్తున్న బాధిత పోడు రైతులు.
అదే కాదు మేడం, మా బాధ మా బాధ మేడం. నేను చెప్తే అరవై ఎకరాలు మొక్కలు పెట్టుకున్నారు, రెడీ కట్టిల్లు. ఇలా మాకు తెలవకుంటే మీరు తుమ్మ మొక్క ఎట్లా పెడతారు ఈడ?
ఈ పది సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మాట విని వ్యవసాయం వల్ల మీరు బతుకుతారా బాబు అంటే వాళ్ళ మాట విని మేము పెట్టుకున్నాం.
మేము ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకున్నాం మేడం.
ఈరోజు పెట్టుకుంటే ఇప్పటికి ఎనభై ఎకరాలు పెట్టారు.
మేడం మీరు ఒక మాట చెప్పారు, రోడ్డు మీద వద్దు, ప్రజలకు ఇబ్బంది మాకు ఇబ్బంది అని లేచినాం.
మిగతా వాటికి మీరు తెచ్చి తుమ్మ మొక్కలు పెడతారు.
కానీ డిపార్ట్మెంట్ కి ఇబ్బంది బరాబర్ తెస్తాం.
తుమ్మ మొక్కలు పెడితే మేము ఊరుకుంటామా?
మేము నమ్మి పెట్టినాం మొక్కలు, నమ్మి పెట్టినాం.
ఎప్పుడైనా మీరు ఒక ప్రశ్న అడిగారు, దానికి ఆన్సర్ విన్నాక ఆన్సర్ మీకు నచ్చితే మీరు సైడ్ ఉంటారు, మీకు నచ్చకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు ఏం వినకుండా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అది మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, వీళ్ళందరికీ కూడా ఇబ్బంది.
ఇప్పుడు ఆ మొక్కలు పెడితే పెట్టిన
ఆగు, చెప్పాను కదా ఒకటి.
ఏం చేయమని చెప్పి చెప్పి.
ప్రతి.